హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మన కడుపులో కనుక బాబు ఉంటే మనలో ఎటువంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి అనే దాని గురించి అయితే ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కూడా తన కడుపులో ఉండే బిడ్డ అనేది ఆడబిడ్డ మగబిడ్డ అని తెలుసుకోవాలని ఆతృతగా అయితే ఉంటుంది. ఎవరికైతే బేబీ బాయ్స్ కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. బేబీ బాయ్స్ పుట్టాలి అనుకుంటే ప్రెగ్నెంట్ లేడీ మెయిన్గా ఏం చేస్తుంది అంటే బేబీ బాయ్స్ పుట్టిన వాళ్ళల్లో ప్రెగ్నెన్సీ సమయంలో ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి అని అయితే గమనిస్తారు. ఆ సిమ్టమ్స్ అన్నీ కూడా మనలో ఉన్నాయా లేవా అని కంపేర్ అయితే చేసుకుంటూ ఉంటారు. మెయిన్గా చేసేది అనేది సిమ్టమ్స్ గురించి కంపేర్ చేసుకోవటమే. సో ఈరోజు ఆ సిమ్టమ్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇది నేను ఎక్కడో ఇంటర్నెట్లో సెర్చ్ చేసి అయితే మీకు చెప్పట్లేదు, ఇది కేవలం నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. అలాగే బేబీ బాయ్స్ పుట్టిన నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని అడిగి నేను తెలుసుకొని ఎటువంటి సిమ్టమ్స్ ఉండేవి బేబీ బాయ్స్ని క్యారీ చేస్తున్న సమయంలో అన్నీ తెలుసుకొని నేనైతే మీతో చెప్పాలి అని నేను అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని అనేది స్టార్ట్ చేసేద్దాం. ప్రెగ్నెన్సీ సమయంలో మీకు మూమెంట్స్ అనేవి ఉంటాయి కదా, అయితే బేబీ బాయ్స్ ఉంటే ఎక్కువగా మనకి రైట్ సైడ్ మూమెంట్స్ అయితే ఉంటాయండి. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నాకు ఎక్కువగా రైట్ సైడ్ మూమెంట్స్ అయితే తెలిసేవి అనమాట. అలాగే ప్రెగ్నెన్సీ సమయంలో మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చాలా షైనీగా మన హెయిర్ కూడా గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా అయితే ఉంటుంది. నా ప్రెగ్నెన్సీ సమయంలో కూడా నా హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుందన్నమాట. ఇంకా మన బెల్లీ షేప్ అండి, బెల్లీ షేప్ అనేది చూడటానికి గుండ్రంగా కాకుండా ఓవెల్ షేప్, అంటే ఎగ్ ఉంటుంది కదా మనకి, ఆ ఎగ్ ఆకారంలో అయితే ఉంటుంది అన్నమాట. సో బేబీ బాయ్స్ ఉన్న వాళ్ళకి ఇలా ఓవెల్ షేప్లో అయితే ఉంటుంది. అలాగే బేబీ బాయ్స్ని క్యారీ చేస్తున్న వాళ్ళల్లో పొట్ట అనేది ఎక్కువగా పైకి అనేది ఉండదంట, కిందకే అయితే ఉంటుంది. కిందకి అది కూడా ఎగ్ ఆకారంలో అయితే ఉంటుంది. సో నా బెల్లీ షేప్ కూడా అలానే అయితే ఉండేది. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేసరికి ఫుడ్ క్రేవింగ్స్ అనేది ప్రెగ్నెన్సీలో చాలా కామన్. మెయిన్గా మనకి స్పైసీ ఫుడ్స్ అయితే నచ్చుతాయంట బేబీ బాయ్స్ ఉన్న వాళ్ళల్లో. ఇంకొక సిమ్టమ్ వచ్చేసరికి మనకి ఫీటల్ హార్ట్ బీట్ అండి, అంటే హార్ట్ రేట్ బీపీఎమ్స్లో కొలుస్తారు కదా. సో మనకి ఏం చెప్తూ ఉంటారంటే 150 అబోవ్ ఉంటే బేబీ గర్ల్, 140 బిలో ఉంటే బేబీ బాయ్స్ అని. సో నాకు ప్రెగ్నెన్సీ సమయంలో ఎక్కువగా 140 అబోవ్ 160 అలా అయితే ఉండేది అనమాట. మంత్స్ అనేది పెరిగే కొంది నాకు హార్ట్ బీట్ అనేది తగ్గుతూ అయితే వచ్చింది. నాకు మెయిన్గా 8th and 9th మంత్లో బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది 140 140 బిలో అయితే వచ్చిందనమాట. ఫస్ట్లో ఎంత ఉన్నా కూడా మనకి 8th and 9th మంత్లో మీకు 140 140 కంటే తక్కువ ఉంటే ఖచ్చితంగా బేబీ బాయ్ పుడతాడు. ఇంకొకటి వచ్చేసరికి మార్నింగ్ సిక్నెస్ అండి. మార్నింగ్ సిక్నెస్ అనేది అందరిలో అయితే ఉంటుంది, కానీ బేబీ బాయ్స్ని క్యారీ చేస్తున్న వాళ్ళల్లో కొంచెం తక్కువగా అయితే ఉంటుంది అంట.
ఇంకా బేబీ బాయ్స్ కనుక మన బొజ్జులో కనుక ఉంటే మన స్కిన్ అనేది చాలా ఫ్రెష్గా క్లీన్గా అయితే ఉంటుంది. అంతకుముందు మనకి స్కిన్ ఇష్యూస్ ఎలా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ సమయంలో బేబీ బాయ్స్ ఉంటే మాత్రం చాలా క్లీన్ అండ్ క్లియర్గా అయితే ఉంటుంది. ఎటువంటి పింపుల్స్ అటువంటి అయితే ఉండవు. ఇంకొకటి వచ్చేసరికి బేబీ బాయ్స్ ఉంటే ఖచ్చితంగా పిగ్మెంటేషన్ అనేది వస్తుంది. అది మీకు ఫేస్ మీద కానివ్వండి, మెడ మీద కానివ్వండి, నోస్ మీద కానివ్వండి, ఎక్కడైనా కూడా మనకి మచ్చల్లాగా అయితే ఏర్పడుతుంది. పిగ్మెంటేషన్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇవైతే బేబీ బాయ్స్ మన బొజ్జులో కనుక ఉంటే మనకి ప్రెగ్నెన్సీ సమయంలో ఇటువంటి సిమ్టమ్స్ అయితే ఉంటాయండి. మీలో ఉన్నాయో లేవో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.